వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి 942వ వినిపించే కథ VK 942 వంతెన వింటారు. ఈ కథ శ్రీ గొల్లపూడి మారుతిరావు గారి సంపాదకత్వంలో వెలువడ్డ వందేళ్ల కథకు వందనాలు కథా సంకలనంలో చోటు చేసుకున్న కథ. కలం శ్రీ భమిడిపాటి జగన్నాథరావు, గళం శ్రీ వెంపటి కామేశ్వరరావు.
Shri Bhamidipati Jagannatharao MA public administration, Andhra Pradesh రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖలో జాయింట్ డైరెక్టర్గా, ఆంధ్రప్రదేశ్ గవర్నర్కు ప్రెస్ సెక్రటరీగా ఉద్యోగ బాధ్యతలు నిర్వహించారు. వారు రాసిన కథలు కొన్ని అయినా పాఠకుల, విమర్శకుల ప్రశంసలు పొందిన కథలు. అవి 3 కథా సంపుటాలుగా వెలువడ్డాయి. మొత్తంగా 5 పుస్తకాలు వారు వెలువరించారు. తమ 89వ ఏట 2023 ఫిబ్రవరిలో వారు తుది శ్వాస విడిచారు. తన చేతికి అందిందే తనకు దక్కింది అనే ఏదో తృప్తితో తన కలలని ఆ మేరకు కుదించుకోగలగాలి, సంస్కరించుకోగలగాలి. ఈ విషయాన్ని ఆలస్యంగా గ్రహించాడు కథానాయకుడు. కలలకు వాస్తవానికి ఒక అందమైన వంతెన వేసుకోగలిగాడు. వేసుకోవడం చాలా అవసరం. ఆ వంతెన ప్రతి వ్యక్తి జీవితంలోనూ ఏర్పరచుకోవాలని పరోక్షంగా సూచించే ఒక అద్భుతమైన మానసిక విశ్లేషణతో రాసిన కథ భమిడిపాటి జగన్నాథరావు గారి వంతెన. ఆ కథ ఇప్పుడు విందాం.
రోడ్డుకి ఇరువైపులా అర్థం లేని గడ్డిపూలు, పసుపు పచ్చని గడ్డిపూలు. ఏ ప్రక్క చూసినా ఎత్తుపల్లాలతో పెద్ద కొండలు, దూరానికి నున్నగా కనిపించే రాతి బండలు, ముందర నల్లని తివాసీ పరిచినట్టుగా తారు రోడ్డు, ఎండకు పదునెక్కి మెరుస్తున్న తళతళలాడే రోడ్డు. ఆ రోడ్డుని 40 మైళ్ళ వేగంతో దాటే జీప్, ప్రక్కన సిగరెట్ కాలుస్తూ యోగముద్రలో ఉన్న మౌనిలా శంకరం. ఉన్నట్టుండి అతని పెదవుల చాటున మెరిసి మాయమైన చిరునవ్వు. రోడ్డుకు ప్రక్కగా చెట్టు నీడను ఊసులాడుకుంటున్న ఎంకీనాయుడు బావలు.
సరసమాడుతున్న నాయుడు బావని గోముగా చూస్తున్న ఎంకి. డ్రైవరు రాజు కళ్లల్లో చిలిపితనం. అంతలో బ్రహ్మజముడు డొంకలో మెరుస్తున్న అరచేయంత పెద్ద పువ్వు. జీప్ ఆపుచేసి ఆ పువ్వు కోసుకోవాలని నా ఆరాటం. నా కోరిక తెలిస్తే శంకరం నవ్వుతాడేమోనని సంశయం. ఆ కోరిక మనసులోంచి చెరిపేసి చుట్టూ చూశాను. అన్ని వైపులా కొండలు. ఆ కొండలు దగ్గరవుతున్నట్టు, అవి అన్ని వైపుల నుండి ముట్టడిస్తున్నట్టు అనుభూతి. అవి నన్ను బిగించి వేస్తున్నట్టుగా ఆధారం లేని నా ఆలోచన. ఈ ఆలోచనలు, ఆరాటాలు నన్ను వదలవు. నా అర్థం లేని కోరికలు నన్ను వెంటాడుతుంటాయి, నిలవనివ్వవు. ఏది కావాలో తెలియని అసంతృప్తి, మేలుకొని సుషుప్తి, మనసులో మూర్ఛ. శంకరం నవ్వగలడు. డ్రైవరు రాజు కళ్లలో చిలిపితనం తొణికిసలాడుతోంది. నాయుడుబావా ఎంకి లోకాన్ని మరచి ఊసులాడుకోగలరు. గడ్డిపూలు కూడా పచ్చగా మెరిసి ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. బ్రహ్మజముడు డొంక కూడా పచ్చని పెద్ద పువ్వుల్ని సృష్టించి హసిస్తోంది. నాలోనే ఈ చీకటి, ఈ వ్యధ, ఈ అసంతృప్తి. వెంటనే ఏదైనా చేసి ఈ అసంతృప్తిని, నిస్సహాయతని తొలగగొట్టాలి. జీప్ ఆపు చేయించాను. ఆశ్చర్యపోతూ రాజు వెనక సీట్లోకి చేరాడు. స్టీరింగ్ ముందు కూర్చుని ఒక్కమాటుగా స్టార్ట్ చేసి వేగంగా, అతివేగంగా నడిపాను. రాజు ముందుకు తూలి ఆపుకున్నాడు. శంకరన్ నాకేసి ఆశ్చర్యంగా చూస్తున్నాడు. 60 మైళ్ళ వేగంతో ఇంటికి తీసుకొచ్చాను. నుదుటి మీద చెమట తుడుచుకుంటూనే సోఫాలో ఒరిగాను. ఆ వేగం, ఆ సంచలనం నాకేమీ సంతుష్టిని కలిగించలేదు. శంకరం నా మూడ్ కనిపెట్టినట్టున్నాడు. టై విప్పుకుంటూ, రాత్రి ఏర్పాటు చేయమని రెడ్డికి కబురు పంపుతాను అన్నాడు. వద్దురా, నాకు ఇంటికి వెళ్ళిపోవాలని ఉంది. సాయంత్రం బయలుదేరుతాను. ఓ క్షణం ఆగి, ప్రయత్నం మీదనైనా మనసు మార్చుకోవాలన్నయ్యా, ఎన్నాళ్ళని ఈ స్మృతులతో బాధపడతావు? శకుంతల వదిన నిన్నెంత ఒంటరివాణ్ణి చేసేసి అలా వెళ్ళిపోవటం చాలా దురదృష్టం అన్నాడు శంకరం. శంకరం కేసి చూశాను. వాడు తల దించుకుని ప్రక్క గదిలోకి వెళ్ళిపోయాడు. వాడు మా పినతండ్రి గారి అబ్బాయి, నాకంటే చిన్నవాడు. నన్ను గురించి అంతా అర్థమైనట్టు మాట్లాడుతున్నాడు. శకుంతల హఠాన్ మరణం నాలో ఈ వాయిడ్ సృష్టించిందని వాడి నమ్మకం. మా బంధువులందరి నమ్మకం కూడా అదే. కానీ అది నిజం కాదని నాకు తెలుసు. అయినా ఆ విషయం ఈనాడు అందరికీ నేనెందుకు పైకి చెప్పాలి? శకుంతలకు నాకు మధ్య చాలా అగాధం వచ్చేసింది. కావాలని ప్రయత్నపూర్వకంగా ఎవ్వరూ ప్రయత్నించకపోయినా ఆ అగాధం పూడ్చలేమని ఇద్దరికీ తెలిసిపోయింది. రాను రాను ఆమె నాకు అందమైన శిల్పంలా కనిపించేది. ఆర్ద్రత లేదు, అలరింపు లేదు. ఆమెను ముట్టుకుంటే పాలరాతి శిల్పాన్ని తాకినట్టుగా ఆమె నాకు చల్లగా, అతి చల్లగా తగిలేది.
నవ్వితే చిరుగంటను మోగించినట్టుగా కాదు, కంచు ప్రతిమ అతి బింకంగా నోరు తెరిచి అంతలో అంతగా చైతన్యం లేని నవ్వు నవ్వినట్టుండేది. కానీ ఆమె నా భార్య కాని రోజుల్లో ఆమె కోసం నేను విలవిలలాడాను. ఆమె మా మేనమామ రెండవ కూతురు. మేనమామ పెద్ద కూతురు సరళను నాకిద్దామని మామయ్యకు, చేసుకోవాలని మావాళ్లకు బాగా ఉండేది. అప్పటికి కాలేజీలో చదివే మామయ్య పెద్ద కూతురు నన్ను చూసినప్పుడల్లా సిగ్గుపడేది. కాఫీ అందించి ఇంట్లోకి పారిపోయేది. సరళ చూపే ఆ సిగ్గు నాకు వెగటుగా ఉండేది. కానీ ఎత్తుపీటపై కూర్చున్న దేవిలా నిండుగా తొణక్కుండా ఉండే శకుంతల నన్ను నిలవనిచ్చేది కాదు. నేను శకుంతలనే చేసుకుంటానని పట్టుపట్టినప్పుడు మా ఇళ్లల్లో రేగిన అలజడి 3 ఏళ్ల దాకా సర్దుకోలేదు. ఈలోపుగా సరళ పెళ్లి చేసుకోనని చెప్పేసి మెడిసిన్లో చేరింది. నేను మా నాన్న వ్యాపారంలో స్థిరపడిపోయాను. 4 ఏళ్లకు నా కోరిక నెరవేరింది. శకుంతల నాదయింది. నాదైన శకుంతల నా కాళ్లకే కాకుండా ఆలోచనలకు బంధమైపోయింది. ఎత్తున ఆకాశంలో విహంగంలా విహరించే నా ఊహలను ఆమె తన చుట్టూ మలుచుకోవాలని సూచించి పట్టుపట్టేసరికి మా మధ్య మొదలైన చీలిక ఒక సంవత్సరంలోనే వారధి కట్టలేని అగాధమైంది. మా చేతుల్లోంచి సుఖజీవితానికి ముఖ్యమైనదేదో జారిపోయింది. ఎప్పుడు జారిపోయిందో తెలియకపోయినా ఆ యథార్థం ఇద్దరికీ స్పష్టంగా 3 ఏళ్లలోనే తెలిసిపోయి స్థిరపడిపోయింది. అసలు నా వల్ల ఆమె ఎండిపోయిందేమో ఏమో, నేను ఆ ప్రశ్నకు సరైన జవాబు ఏనాడూ చెప్పలేదు. ఆమె మరణం నా అసంతుష్టికి కారణం కాకపోయినా ఆమె మరణం నన్ను విచలితుణ్ణి చేసింది. ఆమె మరణం గొప్ప షాక్ నాకు. ఆ షాక్ నుండి తేరుకున్నాక చనిపోయిన నాటి శకుంతలను చూసి నేను నిలువెల్లా చలించిపోయాను. నిద్రలో ఉన్నంత ప్రశాంతంగా ఉంది ఆమె. ఆ అమితమైన ప్రశాంతి నాలో వణుకులాంటిది కలిగించింది. నాకు ఆధారం లేని ఓ అనుమానం. నిద్రమాత్రలు రోజు కంటే ఆ క్రితం రాత్రి ఆమె ఎక్కువ వేసుకుందని నా మనసు నమ్మిన సత్యం. మా బంధువుల దృష్టిలో మాది ఆదర్శ దాంపత్యం. శకుంతల హఠాన్ మరణం మా వాళ్ళందరినీ నిశ్చేష్టులను చేసింది. ఆ షాక్ నుంచి తేరుకోలేక నేను ఇలా అయిపోయానని వాళ్ళ ఊహ. శకుంతల ఏనాటికి తల్లి కాలేదని డాక్టర్లు చెప్పిన రోజున ఆ విషయాన్ని ఆమె అతి మౌనంగా వింది. తనకు పట్టునట్టుగానే ఉంది, దూరాన కనబడే ఎర్రటి వాసన లేని పువ్వును చూస్తూ. కాని ఆ కఠోర సత్యం ఆమెలో బడబానలాన్ని సృష్టించి ఆమెను దహించి వేసింది. దానికి తోడు ఆమెను నేను అంటిపెట్టుకు ఉండాలన్న విషయంలో ఆమెకు చాలా పట్టుదల.
తనకు అందం ఉంది, అలంకరణ చేతనవును, లాలించి మెప్పించగలదు. తల్లి కాలేనంత మాత్రాన తను స్త్రీ కాకపోదు. ఆమె ఆ విధంగా ఆలోచించేది. ఆ కారణంగా నేను మరీ దూరంగా వెళ్ళిపోతున్నానని ఆమె అభిప్రాయపడింది. అది నిజం కాదని ఆమె నాకు ఆరాధ్య అని చెప్పినా ఆమె ఏనాడూ నమ్మలేదు. చిన్ననాటి నుండి మక్కువ పెంచుకుని పోషించుకుంటూ వచ్చిన ఇష్టాల్ని నేను ఆమె కోసం వదులుకోలేకపోయాను. చిన్నతనంలోనే స్పోర్ట్స్ అంటే ఏర్పడిన మక్కువ, వివిధ క్రీడారంగాలలోని ప్రపంచ ప్రముఖుల పేర్లు చెప్పుకుంటూ వల్లిస్తూ తిరగడం, ఆ సరదా యవ్వన ప్రాదుర్భావంలోనే నాటుకుని ఈనాటికి నాలో నిలిచి నన్ను నిలవనివ్వని సౌందర్యారాధన. సాహిత్యం అవలోధనం చేస్తూ మిత్రులతో ఆనందం పంచుకుంటుంటే కలిగే తృప్తి, కొత్త ప్రదేశాలు చూస్తూ ప్రకృతి వింత అందాలు అనుభవిస్తూ ఆ ప్రకృతే నా కోసం సృష్టించబడినట్టు ఆనందించటం, ఇవన్నీ ఒక్క శకుంతల కోసం ఎలా వదులుకోగలను? వదులుకోలేనని చెప్పాను. ఆ మాట విని ఆమె మ్రాన్పడిపోయింది. ఆ తరువాత ఆమె పోయింది. ఆమె పోయిన ఈ 3 ఏళ్ల నుండి నేను అతి వెర్రిగా తిరిగాను. ఆమె నాకు బంధమనుకున్నాను. బంధం తొలగిన విశృంఖలత్వంలో నాకు కావలసింది దొరకనూ లేదు, తెలియనూ లేదు. అశాంతి పెరిగిందే కాని తగ్గలేదు. వారం రోజులై శంకరం దగ్గరకు వచ్చాను. నాగరికతకు దూరంగా కొండలు అడవుల మధ్య ఉంటున్నాడు వాడు ఉద్యోగరీత్యా. నేనంటే అభిమానం, సానుభూతి ఉన్నవాడు. నా దిగులు పోగొట్టడం కోసం లంబాడీల డాన్స్ ఏర్పాటు చేశాడు. 2 రాత్రులు షికార్కు వెళ్ళాం. స్వర్గద్వారాల సన్నిధికి తీసుకుపోతాయని భ్రమించి నమ్మే ఘాటైన ద్రవాల్ని నా కోరికపై రోజూ ఏర్పాటు చేశాడు. ఇవన్నీ నా దిగులుని, అశాంతిని, ఒంటరితనాన్ని పెంచాయే కాని తగ్గించలేదు. నా ఈ అసంతృప్తికి ఎవరైనా కారణం చెప్పి సరిదిద్దితే బావుండును. ఆ సాయంత్రం ఇంటికి బయలుదేరాను. మళ్ళా ఒంటరితనం. ఒంటరిగా ఉంటే నలుగురు మధ్య ఉండాలని తపన. చుట్టూ నలుగురు ఉంటే వాళ్ళనందరినీ చూస్తే విసుగు. దేనికేది విరుగుడు? మర్రోజు ప్రొద్దుట రైల్లో రంగయ్య కనిపించాడు. యూనివర్సిటీలో సహాధ్యాయి. 9 ఏళ్ల తర్వాత కలిశాం. వాణ్ణి చూడగానే ఆశ్చర్యమైంది నాకు. మనిషి అతి సన్నగా అయిపోయాడు. బట్టతల కనిపిస్తోంది, పెద్దవాడిలా అయిపోయాడు. కాని వాగుడు మాత్రం తగ్గలేదు, మారలేదు. వాడి వాగుడు నాకు ఇష్టం. వాడు ఏది మాట్లాడినా అసలు విషయం చుట్టూ వలయం అల్లి మాట్లాడతాడు. నేను మాట్లాడవలసిన అవసరం ఉండదు. వాడి వలయంలో చిక్కుకోకుండానే వాడి సంభాషణని నేను ఆనందించగలను. అందుచేత రంగయ్యను బలవంతం చేసి మా ఊళ్ళో దింపేశాను.
ఇంటికి వచ్చి రంగయ్యకు గది చూపించి లోపలికి వచ్చాను. గదిలో సరళ మెడలో స్టెథోస్కోప్తో కళ్ళు మూసుకుని సోఫాలో కూర్చుని ఉంది. జుట్టు ముడివేసుకుంది. అతి సాదా చీర. సరళ తల ఎత్తింది. ఇలా వచ్చావే అన్నాను. అత్తయ్యకు ఒంట్లో బావుండలేదు, ఇంజక్షన్ ఇచ్చాను. నిన్న నీకు బయలుదేరమని టెలిగ్రామ్ ఇచ్చాను, అందలేదా అంది. లేదంటూ అమ్మ గదిలోకి వెళ్ళాను. నిద్రపోతోంది. ఇప్పుడు డిస్టర్బ్ చేయకు, ఇప్పుడే నిద్రపట్టింది అంది సరళ. ఆ కంఠంలో ప్రొఫెషనల్ టచ్ ఉంది. ఇది నాకు చురుక్కుమని తగిలింది. గదిలోంచి వచ్చేసి, ఎన్నాళ్ళ నుంచి జ్వరం అన్నాను. 4 రోజులైంది, రేపు నార్మల్గా వస్తుందిలే, మళ్ళీ సాయంత్రం వచ్చి ఇంజక్షన్ ఇస్తాను అంటూ వెళ్ళిపోయింది సరళ. ఒక్కతే కారు డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయింది సరళ. రంగయ్య స్నానం చేసి వచ్చాడు. భోజనం అయ్యాక కబుర్లు మొదలెట్టాడు. సావిత్రి ఇప్పుడెక్కడుందో తెలుసా అన్నాడు. తెలీదన్నాను. నెల్లూరులో లెక్చరరు. అలా ఎంతోమంది పాతమిత్రులను జ్ఞాపకం చేసి వాళ్ళ పుట్టు పూర్వోత్తరాలు, ప్రస్తుత పరిస్థితి అంతా చెబుతున్నాడు. ఆ చెప్పేటప్పుడు విషయం ఏదైనా వాడిలో ఉద్వేగం లేదు. చాలా సాధారణంగా మాట్లాడుతున్నాడు, తనకి తెలియని వ్యక్తుల్ని గురించి మాట్లాడుకుంటున్నట్టు. ఈ రంగయ్యకు ఇంతమంది విషయం ఎలా తెలుసో. రామనాథం తెలుసుగా? జ్ఞాపకం ఉంది. కవిత్వం అంటే ప్రాణం విడిచేవాడు అన్నాను. వాడే క్రితం ఏడాది ఉరిపోసుకు చచ్చిపోయాడు. అయ్యో పాపం, ఎందుకుట? ఎందుకేమిటి, వాడికేదో నిరాశగా ఉందిట. అలా అని ఓ చీటీ వ్రాసి ఉంది. ఆ పని కాస్త చేసేశాడు చేతకాని వాజమ్మ. శివరాం ఏం చేస్తున్నాడు? బావున్నాడా? వాడికే నిక్షేపంలా ఉన్నాడు. చదరంగం ఆడుతున్నాడా? ఆ రోజుల్లో రష్యన్లన్నీ మించిపోతాడనేవాడు. వాడిప్పుడు చదరంగం ఆడటమా? ఇంకా నయం, వాడికిప్పుడు ప్రైవేట్లు చెప్పుకోవడానికి టైం చాలడం లేదు. మాస్టరీ చేస్తున్నాడా? బిఈడీ అయ్యాడుగా, 5 పిల్లలు వాడికి తెలుసా? నాకు మతిపోయింది. నాతో పాటు చదువుకున్న వాడికి 5 పిల్లలా? అప్పుడే 5 పిల్లలా అన్నాను. ఏ, వాడికి 35 ఏళ్ళు. క్రిందటేడు వేసక్టమీ చేయించుకున్నాడు. నాకు మాత్రం 4. మా ఆవిడకి ఇంకో కుర్రవెధవ కావాలని ఉన్న క్రితం కాన్పులో దానికి ఆపరేషన్ చేయించేశాను నవ్వుతున్నాడు. అయినా అంతమంది పిల్లలేమిటిరా, మనం ఇంకా చిన్నవాళ్ళం కదా. బాగుంది రోయ్, ఇంకా ఎన్నాళ్ళు చిన్నవాళ్ళమంటావు? శివరాం పెద్ద కూతురికి సంబంధాలు చూస్తున్నాడు. 2-3 ఏళ్లలో వాడు తాత కూడా కావచ్చు. నాకీ సంగతి మరీ నమ్మశక్యం కాకుండా ఉంది. అలా చూడకు, వాడి పెద్ద పిల్లకి 14 ఏళ్ళు. మంచి సంబంధం కుదిరితే చేసేస్తాట. నన్ను సంబంధం ఏదైనా చూడమన్నాడు కూడాను. ఏదైనా మీరంతా ఇంత ఊబిలో దిగిపోవటం నాకు నచ్చలేదురా అన్నాను. అబ్బాయ్, నే చెప్తున్నా విను, పాత రోజులు పోయాయి, ఆ సమయం దాటిపోయింది. ఏదో ఇక ఇప్పటికైనా కాస్త కుదురుగా సెటిల్ కావాలోయ్. ఎప్పటికైనా తప్పదుగా. వాడు ఇల్లు కట్టాడు, పిల్ల పెళ్లి చేయబోతున్నాడు. ఇల్లు కట్టాడా? మొన్న వైశాఖంలో గృహప్రవేశం కూడా అయిపోతే చిన్నదే అనుకో.
శివరాం సొంతంగా ఇల్లు కట్టాడని వినగానే నాకేదో కొత్త విషయం కంటి ముందు మసగ్గా కదిలింది. రంగయ్య ఇంకా చెబుతున్నాడు, ప్రైవేట్లున్నాయిగా, డబ్బు సంపాదించాడులే. నేను కూడా సైట్ కొన్నాను, వచ్చే ఏడు ఇల్లు కట్టేస్తా. ఈసారి నా కళ్ల ముందు మసక కరిగిపోయి విషయం అర్థమైపోతోంది. మిగిలిన సందిగ్ధత కాస్త రంగయ్య ఆ సాయంత్రం వెళ్ళిపోతూ అన్న మాటల వల్ల పూర్తిగా చెరిగిపోయి అంతా కరతలామలకం అయిపోయింది. ఒరేయ్ వెంకట్రావు, వచ్చే ఏళ్లే కాని వెనక్కి వెళ్ళేవి కాదు కదా. అందరం 30 దాటి 40వ పడిలో పడిన వాళ్ళమే. ఎన్నాళ్ళంటావు దాగుడుమూతలు? ఈ జీవితానికి అర్థం గమ్యం ఉన్నాయో లేదో కానీ ఉన్నా మనకు తెలియనూ తెలియదు, కనపడను కనపడదు. చదువుకునే రోజుల్లోని కలలన్నీ ఎంత మధురమైనవైనా కాలం గడిచిన కొద్దీ అవి కొన్ని కరిగిపోక తప్పదు, మరికొన్ని రూపం మార్చుకోక తప్పదు. అది రూల్. ఆ రోజుల్లో కలలు కనడం వంటికి మనసుకి ఎంత మంచిదో ఈనాడు కాస్త సెటిల్ అవడం కూడా అంతే మంచిది. నీకు మాత్రం 33 వచ్చి ఉంటుంది, లేదా వెళ్ళిందా? అవునా? ఇప్పటికైనా కాస్త ఏదైనా ఊత పట్టుకుని కలల్ని నిజాల్ని కలగలిపి హాయిగా బతికాయి. రంగయ్య వెళ్ళిపోయాక అరగంట దాకా ఒక్కణ్ణి కూర్చుండిపోయాను. వాడు చెప్పిన దాంట్లో నీకు 33 వచ్చి ఉంటుంది అన్న పచ్చి నిజం నాకు ముల్లులా గుచ్చుకుంటోంది. ఆ సంగతి ఏనాడూ ఆలోచించలేదు. నేనింకా చిన్నవాణ్ణనే నా ఊహ. అద్దంలో చూసుకున్నాను. రంగు తగ్గలేదు, జుట్టు నెరవలేదు, కళ్లల్లో మెరుపు తగ్గలేదు. కానీ కనపడే నా రూపంతో పాటు కనపడని మనసులోని మార్పు అద్దంలో మొదటిసారిగా కనపడింది. నా కళ్ల ముందు ఏదో గొప్ప నిజం తెర తొలగించుకుని ఎదురు నిలిచినట్టు అయింది. కలలు, ఆదర్శాలు, ఆలోచనలు ఆత్మగతం చేసుకుని కూడా స్థిరత్వం సంపాదించేందుకు వలసిన మూల సూత్రం నాకు గోచరించింది. నా మనసు నిండా తృప్తి నిండింది. సాయంత్రం సరళ వచ్చింది. అమ్మకి ఇంజక్షన్ ఇచ్చి వెళ్ళొస్తాను అంది. నన్ను ఒంటరిగా చేశా అన్నాను. నా నుండి అలాంటి మాట రావడం కొత్త. ఓ క్షణం ఆశ్చర్యపోయి అది వెంటనే దాచేసుకుని, నీకు జబ్బులేదుగా అంది. జబ్బులేదు గాని కాసేపు కూర్చుందు. పేషెంట్స్ నా కోసం ఎదురుచూస్తూ ఉండరు. నన్ను ఓ పేషెంటే అనుకోకూడదు. అయితే హాస్పిటల్కి వచ్చి క్యూలో నిలబడు అంది నవ్విస్తూ. పేషెంట్గా తప్ప నన్ను మామూలు మనిషిగా చూడలేవా? నువ్వు నన్ను ఆ విధంగా చూడమన్నదెప్పుడు? అవకాశమే లేదుగా అంది. ఆమె కంఠంలో జీర. వెళ్ళిపోవడానికి లేచింది. ఆమె చేతులు పట్టుకుని అన్నాను, నా మనసంతా దిగులు, పెద్దవాడినైపోతున్నాను. వయసు మళ్ళిన తల్లి తప్ప నాకింకెవరూ లేరు. నీ దగ్గర చోటిచ్చి నాకు కాస్త విశ్రాంతి ఇయ్యి. ఆమె అప్రతిభురాలై చూసింది. కానీ ఇది నిజమా అన్న అనుమానం ఆ కళ్లల్లోంచి పోలేదు.
నన్ను నమ్ము సరు. నాకు కావలసిందేమిటో నాకీనాడు తెలిసింది. నా జీవితం పరిభ్రమించే పరిధి చిన్నది. ఓ నలుగురు ఆత్మీయులైన స్నేహితులు, అందమైన సాయంకాలాలు, నచ్చిన కొద్దీ పుస్తకాలు, ప్రశాంతంగా ఉండే ఇల్లు, నా ఇల్లాలు. ఈ పరిధి చిన్నదే. కానీ నా చూపుకి అవధి లేదు. లోకమంతా పరిభ్రమిస్తుంది, అన్నీ అవలోకిస్తుంది. పరిమితి లేని నా చూపుకు, చిన్నదైన నా జీవిత పరిధికి సరియైన వంతెన ఎలా కట్టాలో, సరియైన పునాదుల మీద నిలిచిన ఆ వంతెన మీద జీవితం ఎంత ఆనందదాయకమో నాకు తెలిసి వచ్చింది. నిన్ను నేను అర్థిస్తున్నాను, నన్ను నమ్ము. ఆమె నా కన్నీళ్లు తుడిచింది. మరో 10 నిమిషాల్లో ఆమె తన కారులో నన్ను పక్కన కూర్చుండబెట్టుకుని కారు నడిపిస్తూ తీసుకువెళ్ళింది.
ఇంతవరకు మీరు 942వ వినిపించే కథ VK 942 వంతెన విన్నారు. ఈ కథ శ్రీ గొల్లపూడి మారుతిరావు గారి సంపాదకత్వంలో వెలువడ్డ వందేళ్ల కథకు వందనాలు కథా సంకలనంలో చోటు చేసుకున్న కథ. కలం శ్రీ భమిడిపాటి జగన్నాథరావు, గళం శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.